ఈ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ఒక హాఫ్ కేజీ బెండకాయలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసి పొడి క్లాత్తో తుడిచి తీసుకోవాలి. ఈ విధంగా క్లాత్తో తుడిచి చెమ్మ లేకుండా తీసుకోవడం వలన బెండకాయ ఫ్రై అనేది జోము జోము లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా బెండకాయ ముక్కలను మరీ పల్చగా కాకుండా అలానే మరీ లావుగా కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ ఉండేలా చూసి తీసుకోవాలి, కట్ చేసి తీసుకోవాలి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కచ్చాపచ్చాగా నలగొట్టుకున్న ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. అలానే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకోవాలి. ఆనియన్ అనేది పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు బెండకాయలు వేస్తాం కదా, బెండకాయలతో పాటు ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది. ఆనియన్ని ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలను నెమ్మదిగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఒక్కసారి అలా కలుపుకోవాలి. బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బెండకాయ ముక్కలు వేసిన వెంటనే సాల్ట్ వేయకూడదు. అలా సాల్ట్ వేసుకోవడం వలన బెండకాయ ఫ్రై అనేది జిగురు జిగురుగా అయిపోతుంది. బెండకాయ అనేది కొద్దిగా పొడి పొడిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బెండకాయ అనేది ఈ విధంగా కొద్దిగా పొడి పొడిగా అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు నెమ్మదిగా బెండకాయ ఫ్రైని ఒక్కసారి అలా కలుపుకోవాలి. అలానే బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు బెండకాయ ఫ్రై మీద మూత కూడా పెట్టకూడదు. అలా మూత పెట్టడం వలన బెండకాయ ఫ్రై అనేది జోము జోముగా అయిపోతుంది. బెండకాయ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఫ్రై అయిన తర్వాత వేపుకొని పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకోవాలి. చివరగా ఈ ఫ్రైలో పుట్నాల పప్పు పొడి వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు పొడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. ఈ పుట్నాల పప్పు పొడి అనేది ఒక్కసారి స్టోర్ చేసి పెట్టుకుంటే రైస్లోకి ఇలా ఫ్రైస్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అలా వేపుకోవాలి. రెండు నిమిషాలు అలా వేపుకున్న తర్వాత బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.